డిక్కీ బలిసిన కోడి చికెన్ షాప్ ముందుకు వచ్చి తొడగొట్టిందంట. ఈ డైలాగ్ మీరు వినే ఉంటారు కదా. అంటే చికెన్ షాప్ ముందుకు వస్తే అది చస్తుంది అని తెలిసిన ఓవర్ కాన్ఫిడెన్స్ తో అలా చేసింది అని అర్థం. అందుకే మనలో ఎవరైనా బాగా ఎక్స్ట్రాల్ చేస్తే ఫస్ట్ ఇదే మాట వాడతాం. అయితే సేమ్ అలాగే ఓవర్ కాన్ఫిడెన్స్ తో తాగి పోలీసులకే ఓపెన్ సవాల్ విసిరాడు ఓ దొంగ. ఏలూరు జిల్లాలో ఈ మధ్య వరుస బైక్ చోరీ కేసులు నమోదయ్యాయి. అయితే పోలీసులు ఆ కేసును పరిష్కరించే లోపే వాటిని దొంగతనం చేసిన దొంగ సోషల్ మీడియాలో పోలీసులకు సవాల్ విసిరాడు. 100 బైకులు కొట్టేశా, బోలెడు కేసులున్నాయి, అయినా ఇంతవరకు నన్ను ఏ పోలీస్ కూడా టచ్ చేయలేకపోయాడు. దమ్ముంటే, మీకంత సత్తా ఉంటే పట్టుకోండి అంటూ కిక్ సినిమాలో రవితేజాలా సవాల్ విసిరాడు. అది కాస్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీన్ని సీరియస్ గా తీసుకున్న పోలీసులు దాన్ని పరిష్కరించటమే ప్రయారిటీగా పెట్టుకొని పోలీస్ పవర్ ఏంటో చూపించారు. దొంగను పట్టుకోవడానికి మొదట నగరంలోని సీసీ కెమెరాలు పరిశీలించిన పోలీసులకు ఏ క్లూ చిక్కలేదు. ఎందుకంటే ఈ బైక్ దొంగతనాలన్నీ సీసీ కెమెరాలు లేని చోట పల్లెటూర్లలో జరిగాయి. అందుకే ఆ దొంగ అంత ధైర్యంగా దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు అన్నట్టు సవాల్ విసిరాడు. అయితే ఆ దొంగ ఒక విషయం మర్చిపోయినట్లున్నాడు. పోలీసులు సీసీ కెమెరాలు లేకపోయినా కేసులను ఛేదించగలరు అనే విషయాన్ని విచారిస్తున్న పోలీసులకు మరో విషయం అర్థమైంది. అదేంటంటే ఈ బైక్ దొంగతనాలు చేస్తుంది ఒక్కడు కాదు, వారికి ఒక గ్యాంగ్ ఉందని. వెంటనే నూజివీడు టౌన్ ఇన్స్పెక్టర్ సత్య శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రత్యేక పోలీసు బృందం రంగంలోకి దిగింది. పక్కా ప్లాన్ ప్రకారం 5 నిందితుల్ని పట్టుకొని వారి నుంచి 12 బైక్లు, స్కూటర్లు స్వాధీనం చేసుకున్నారు. ఇందులో పోలీసులకు ఛాలెంజ్ విసిరిన వ్యక్తి కూడా ఉన్నాడు. పోలీసులు ఆ దొంగలను మీడియా ముందు హాజరుపరిచి వారి సత్తాను దొంగలకు తెలియజేశారు. సవాల్ విసిరిన దొంగ అరెస్టు కావటంతో నెటిజన్లు రేపు ఆ దొంగ చికెన్ షాప్ లో కోడిలా వేలాడతాడేమో అంటూ వ్యంగ్యంగా కామెంట్లు పెడుతున్నారు. కేసును ఛేదించిన పోలీసులను నారా లోకేష్ అభినందించారు.